ఎన్ని సంవత్సరాల్లో యేసయ్య మా దోణిలో ఉన్నాడు కాబట్టి ఎన్ని కలవరాలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని విమర్శలు వచ్చినా కూడా అన్నిటిలోనూ కూడా దేవుడు తోడుగా ఉండి విజయాన్ని ఇస్తూ వచ్చాడు. దేవుని స్తోత్రం. ఆయన మమ్మల్ని పోషించాడు, మా కన్నీరు తుడిచాడు. ఒకవేళ మేము ఏదైనా తప్పుడు జీవితంలో లేకపోతే తప్పుడు ఆలోచనలోకి వెళ్ళినప్పుడు ఆయన హెచ్చరించి సరిచేశాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అని అంటే, చివరిగా చాలా వరకు ఏమనుకుంటారంటే వాళ్ళు దేవుని సేవకులు, వాళ్ళలో ఏ లోపము లేదనుకుంటారు. మనుషులుగా మనలో లోపాలు ఉంటాయి, మాలో కూడా లోపాలు ఉన్నాయి. ఆ లోపాలు ఎవరికి వాళ్ళే సరిదిద్దుకొని ఏ రీతిగానైతే మనం దేవుని కనపరుస్తున్నామో ఆ రీతిగా మమ్మల్ని కూడా దేవుడు సరిదిద్దాడు. ఈ రోజున సరిదిద్దబడిన తర్వాత అనేకులను దిద్దడానికి కూడా దేవుడు బలపరిచాడు. దేవునికి స్తోత్రం.
దినములన్నీయును కృపాక్షేమము నా వెంట వచ్చును, నీ మందిరములో చిరకాలము, నీ మందిరములో చిరకాలము నివాసము చేయ నాశింతును, నివాసము చేయ నాశింతును. యెహోవాయే నా కాపరిగా నాకేమి కొదువగును, నాకేమి కొదువగును యెహోవాయే.
మీరందరూ కూడా మేము దేవునికి ప్రీతికరమైన సేవ చేయాలి. సేవ చేసుకు వెళ్ళిపోవడం కాదు. ఎవరికి ప్రీతికరంగా ఉండాలి సేవ? దేవునికి ప్రీతికరంగా ఉండాలి. అలాంటి సేవను చేయాలని మీరు ప్రార్థన చేయాలి. దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. ఎలాంటి సేవ ఈరోజు చేయాలనుకుంటున్నాము అని అంటే దేవునికి ప్రీతికరమైన సేవ చేయాలి. మేము చేసే ప్రార్థనలు దేవునికి ప్రీతికరంగా ఉండాలి. చేసే సువార్త దేవునికి ప్రీతికరంగా ఉండాలి. స్తుతి ఆరాధన దేవునికి ప్రీతికరంగా ఉండాలి. మేము మా కుటుంబము ప్రియులరా దేవునికి ప్రీతికరంగా మేము సేవ చేయగలగాలి. ఈ సేవ నమ్మకంగా చేయగలగాలి, భయభక్తులతో చేయగలగాలి. బైబిల్ మా దైవజనులు ఒక మాట చెప్పారు ఏంటంటే, నన్ను భక్తిలో పెంచినటువంటి ఆత్మీయ దైవజనులు ఒక మాట చెప్పారు. ఏమనంటే, సేవ అంటే చావు అన్నారు. సేవ అంటే ఏంటి? చావు అన్నాడు. సేవ అంటే చావు అంటే సేవ అనంటే ఆ సేవే జీవితం అవ్వాలి, ఆ సేవే మరణం అవ్వాలి. కనుక ఇది చాలా ఘాటైనటువంటి మాట. అలాగే సేవకుడు అనంటే సేవే కూడు అన్నాడు. ఏంటట? సేవే కూడు అంటే సేవకురాలకైనా సేవకుడికైనా సేవే కూడు. అంటే సేవే ప్రాముఖ్యమైనటువంటిది, సేవే ఆహారం. దేవుని చిత్తం నెరవేర్చుటే ఆహారంగా నా జీవితం కడ వరకు, తుది శ్వాస వరకు కూడా మేము భార్య భర్తలుగా దేవుని సేవకులుగా దేవుని కొరకు పాత్రలుగా వాడబడాలని మీరందరూ ప్రార్థన చేయండి.
నాకు ఒకటే మ్యాటర్ ఏంటంటే సేవే మ్యాటరు, ఆత్మల సంపాదనే మ్యాటరు, దేవునితో సమయాన్ని గడపటమే, దేవునికి ఇష్టంగా జీవించటమే. ఇష్టంగానే జీవించాలని ఆశ అయితే ఉంది కానీ అందుకోలేకపోతున్నాను. కనుక ప్రియులారా, నా కొరకు మీరు ప్రార్థన చేయండి, పాస్టమ్ గారి గురించి మీరు ప్రార్థన చేయండి. మునుపటి కంటే సేవ విస్తరించాలి, అధికంగా జరగాలి, మరింతగా దేవుని పని విస్తరించి జరగాలి.